ప్రైవేటు పాఠశాలల గుర్తింపు గడువు 10 ఏళ్లు, ప్రైవేటు డిగ్రీ కళాశాలల అనుబంధ గుర్తింపు 5 ఏళ్లకు పెంచుతామని విద్యాశాఖ మంత్రి లోకేష్ తెలిపారు. డిగ్రీ కళాశాలలకు 5 ఏళ్లకొకసారి అనుబంధ గుర్తింపు ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. చరిత్ర సృష్టించాలంటే పోరాడాలని, విద్యా వ్యవస్థలో మార్పులకు అందరి సహకారం కావాలని లోకేష్ పిలుపునిచ్చారు.
మంత్రి లోకేష్ ఉండవల్లిలోని ఆయన నివాసంలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు, degree, engineering, junior, ITI, polytechnic, vocational కళాశాలల యాజమాన్యాలతో విడివిడిగా సమావేశాలు నిర్వహించారు. ప్రస్తుతం పాఠశాలలకు గుర్తింపు గడువు 8 ఏళ్లు. డిగ్రీ కళాశాలలు ప్రతి ఏటా అనుబంధ గుర్తింపు తీసుకోవాల్సి వస్తున్నందున యాజమాన్యాల అభ్యర్థన మేరకు వీటి గడువు పెంపునకు మంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. విద్యాశాఖలో ఇన్ని సమస్యలు ఉంటాయని తాను ఊహించలేదన్న లోకేష్ సవాలుగా తీసుకుని ఒక్కో సమస్యను పరిష్కరిస్తున్నట్లు వెల్లడించారు. ప్రజాప్రభుత్వంలో ఏకపక్ష నిర్ణయాలు ఉండవన్నారు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక అందరూ కట్టుబడి ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. ప్రైవేటు విద్యాసంస్థల యాజమాన్యాలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అందరం కలిసి విద్యా వ్యవస్థను బలోపేతం చేద్దామని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ గుడ్డిగా వ్యతిరేకించడం ప్రభుత్వ అభిమతం కాదని, ఏకాభిప్రాయంతో మాత్రమే కీలక అంశాలపై నిర్ణయం తీసుకుంటామని తేల్చి చెప్పారు. కళాశాలలను పరిశ్రమలతో అనుసంధానం చేయాల్సి ఉందని సూచించారు. మంత్రి లోకేష్ ఎదుట ప్రైవేటు విద్యాసంస్థల యాజమాన్యాలు సమస్యలను ఏకరువు పెట్టాయి. అనుబంధ గుర్తింపు ఫీజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధంగా ఉండేలా అమలు చేయాలని ప్రైవేటు డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు కోరాయి. పాత డిగ్రీ కళాశాలలతో పాటు కొత్త వాటికి సైతం నిర్ణీత సమయంలో అదనపు కోర్సులకు అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశాయి. ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఫీజుల నిర్ణయం వల్ల ఇబ్బందులు పడుతున్నామని లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. బేసిక్ ఫీజు నిర్ణయించాలని కోరారు. ఆన్లైన్ ప్రవేశాల్లో మార్పులు తేవడంతో పాటు యాజమాన్య కోటా విధానం స్థానంలో ఐచ్ఛిక విధానాన్ని అమలు చేయాలని విన్నవించారు. ఈ AP సెట్లో కటాఫ్ను 25% మార్కుల నుంచి 45%కి పెంచాలని సూచించారు. 4 ఏళ్ల డిగ్రీలోకి ప్రవేశించేటప్పుడు 3 ఏళ్లలో 50% మార్కులు ఉండాలన్న నిబంధన తొలగించాలని కోరారు. బీబీఏ, బీసీఏ కోర్సులకు అనుమతి తీసుకునే విధానాన్ని తొలగించి ఉన్నత విద్యాశాఖ వర్సిటీల పరిధిలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. డిగ్రీ కళాశాలల అనుమతులకు 5 ఎకరాలు ఉండాలనే నిబంధన అసంబద్ధంగా ఉందని విన్నవించారు. ప్రీ ప్రైమరీ పాఠశాలలకు అనుమతులు ఇవ్వాలని, తెలుగు మాధ్యమంలో ఉన్న 150 బడులను ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలని కోరాయి. అనుమతుల మంజూరును సులభతరం చేయాలని సూచించారు. ప్రైవేటు విద్యార్థులకు ప్రతిభ అవార్డులు ఇవ్వాలని, ప్రైవేటు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలని విన్నవించాయి. జూనియర్ కళాశాలల అనుబంధ గుర్తింపునకు నిర్దిష్ట విధానాన్ని రూపొందించాలని, ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉపకార వేతనాలు, బోధన రుసుములు చెల్లింపు చేయాలని యాజమాన్యాలు కోరాయి. పాలిటెక్నిక్ సిలబస్, పరీక్షా విధానంలో మార్పులు తీసుకురావాలని, అవసరాలకు అనుగుణంగా ఇంటర్లో వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టాలని విన్నవించాయి.